పుసుమాంజలి అర్పిస్తూ మరి ఈనాటి కార్యక్రమం యొక్క ఆవశ్యకత, అదేవిధంగా ఎందుకు ఈ అవగాహన సదస్సుని ఏర్పాటు చేసుకున్నాం. మరి గతంలో 23వ 22వ తారీఖు పూర్వం, సెప్టెంబర్ 22కి పూర్వం ఈ దేశంలో 4 రకాల
ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా 175కి 164 సీట్లు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు. మీరు అందించిన కూడా బ్రహ్మాండమైన మెజారిటీలు 95,000 దగ్గర నుంచి ఎప్పుడు కలిగినటువంటి రీతిలో మెజార్టీలు ఇచ్చారు. ఈ నియోజకవర్గంలో కూడా 22,500 మెజార్టీలు గెలిపించారు. అంటే మీరు అప్పటి వరకు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం పట్ల ఎంత విసిగి వేసారి ఎన్ని ఇబ్బందులు పడి అతను ఒక్క ఛాన్స్ ఒక అవకాశం చూస్తే ఏ విధంగా వంచాడు, ఏ విధంగా మోసం జరిగింది, ఏ విధంగా నష్టపోయాం అనేది మీరందరూ కూడా గమనించి మళ్ళీ కూటమి ప్రభుత్వం రావాలని ఆకాంక్షతో మమ్మల్ని అందరినీ గెలిపించారు. మేమందరం మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీకోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరు సంక్షేమం చూడాలి, ఈ గ్రామాల అభివృద్ధి చూడాలి. ఖచ్చితంగా ఈ 15 నెలల నుంచి అది చేస్తున్నామని చెప్పి చిత్తశుద్ధితో నేను చెప్తాను. సంక్షేమ కార్యక్రమాలకు వస్తే మీకు తెలుసు, ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటి నెలలోనే 3 నెలలకు ముందు నుంచి ఏప్రిల్ నెల నుంచి కలిపి పెంచిన పెన్షన్లు మీ చేతికి అందించినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని. 3,000 పెన్షన్ 4,000 చేస్తాను ఏప్రిల్ నుంచి అని చెప్పి జూలై నెల మొదటి తారీఖునే 7,000 రూపాయలు మీ చేతికి అందించినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. వృద్ధులకి, వితంతువులకి 4,000, వికలాంగులకి 6,000, 10,000, 15,000 స్లాబుల వారీగా ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పెన్షన్లు అత్యధిక శాతం అత్యధికంగా ఖర్చు పెట్టి అందిస్తున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేయడానికి నేను చాలా గర్వపడతా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు, 2000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే మనిషి నేను అధికారంలోకి వస్తే వెంటనే 3000 చేస్తానన్నాడు. ఆ రోజు 250 పెంచాడు. 2 సంవత్సరాల దాకా 250 పెంచించాడు. కరోనా పేరుతో ఒక సంవత్సరం ఆపాడు. ఆ తర్వాత మూడో సంవత్సరం నుంచి ఐదో సంవత్సరం వచ్చే లోపు ఎన్నికలు ఇంకా 3 నెలలు ఉన్నాయనగా 3000 చేశాడు. అంటే ఆ విధంగా మోసం చేశాడు ఆ రోజు పెన్షన్ల విషయంలో. ఈ రోజు మాట ఇచ్చిన దాని ప్రకారం మొదటి నెలలోనే పెంచిన పెన్షన్ అందజేసినటువంటి ఘనత, ప్రతి నెల 1వ తేదీ 1వ తేదీ సెలవు దినం వస్తే ముందు రోజే మీ చేతులకి పెన్షన్ అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ 15 నెలల కాలంలో 2 గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన డబ్బులు మీ ఖాతాలకి జమ చేశామని కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా చదువుకునే పిల్లలు ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు ఎంతమందికి అంతమందికి తల్లికి వందనం పేరు మీద డబ్బులు చెల్లిస్తాం 15,000 చెప్పినటువంటి ప్రభుత్వం పార్టీ, కూటమి పార్టీ ఈ రోజు 67 లక్షల మంది విద్యార్థులకి తల్లికి వందనం పథకం అమలు చేస్తామని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను.